ఎనభై ఐదు నుంచి ఈ రోజు వరకు కూడా దాదాపు నలభై సంవత్సరాల కాలం మీతో ఉన్నాను, నాతో మీరున్నారు. అంటే మాకు మనకుండబడిన సంబంధం ఇది. ఒక గ్రామానికే కాదు, ఒక కుటుంబానికే కాదు, ప్రతి వ్యక్తితోని కూడా నాకు సత్సంబంధాలు ఉన్నాయి ఈ గ్రామంలో. అందుగురించే నాకు ఈ గ్రామం అంటే చాలా ప్రేమ, అభిమానం కూడా. అందుగురించే నాకు ఇక్కడ మీ మీద హక్కు ఉంటుంది, నా మీద మీకు హక్కు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈ గ్రామానికి ఎవరు పిలిచినా కూడా సంతోషంగా వస్తాను. ఎన్నికలు వచ్చినాయంటే నా అక్క చెల్లెళ్ళు, అమ్మలు కాళ్ళు కడిగి బొట్టు పెట్టి హారతులు ఇచ్చి అక్కలు, అమ్మలు, చెల్లెళ్ళు ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అటువంటి గ్రామం అంత ప్రేమతోని ఉండబడిన గ్రామం, గ్రామస్తులు. ఈ ఎన్నిక చాలా ప్రతిష్టాకరమైన ఎన్నిక. మనం చూసిన పది సంవత్సరాల కాలంలో అటు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, ప్రధాని మోడీ గారు ఎన్నో హామీలు ఇచ్చినారు దేశ ప్రజలకు. ఆ రోజు రెండు వేల పద్నాలుగు ముందు ఆయన ప్రజలు ఉద్దేశించి మాట్లాడుతూ, రేపు మీ అధికారంలోకి వస్తే దేశంలో కానీ విదేశాల్లో ఉండబడిన నల్లధనాన్ని వెలికి తీసి ప్రతి కుటుంబానికి పదిహేను లక్షలు ఇస్తానన్నాడు. ప్రభుత్వం వస్తే ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. రైతుల గురించి మాట్లాడుతూ రైతులకు పండించిన పంటకు రెట్టింపు ధర కల్పిస్తానన్నాడు. పది సంవత్సరాల కాలంలో మోడీ గారు, బీజేపీ ప్రభుత్వం మనకేమీ చేయలేదు. అదేవిధంగా రాష్ట్రంలో ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఎన్నో గొప్ప గొప్ప మాటలు చెప్పినాడు. ఆ రోజు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇస్తే మొట్టమొదటి ముఖ్యమంత్రిని దళితుని చేస్తానన్నాడు. మాయ మాటలు చెప్పి, కళ్ళబొల్లి మాటలు చెప్పి నేనే తెలంగాణ తీసుకొచ్చినని ప్రజలకు చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినాడు.
దళితుల్ని ముఖ్యమంత్రి చేయలే. అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులకు మూడు ఎకరాలు అన్నాడు, గిరిజనులకు మూడు ఎకరాలు పన్నెండు శాతం రిజర్వేషన్ అన్నాడు, ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్ అన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు, ఇల్లు లేని వారికి డబ్బా ఇల్లు కాదు డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తానన్నాడు. మన గ్రామంలో డబుల్ బెడ్రూమ్లు కట్టించిందా నేను అడుగుతున్నాను, కట్టించిందా? రాలేదా? మరి మొన్న చెప్తున్నాడు కదా మనకి జగదీశ్వర్ రెడ్డి, పాతర్లపాడులో ఇల్లు కట్టించినాను పోయి చూసినామని. రాలేదా? రాలే. ఉద్యోగాలు కూడా రాలేదా? మరి ఏమొచ్చినాయి? ఏమీ రాలే. గాడి గుడ్డ. ఓహో. అసలు కేసీఆర్ గారు పది సంవత్సరాల కాలంలో తన కుటుంబాన్ని బాగు చేసుకున్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు. తన ఇంట్లో ముగ్గు ఐదుగురికి ఉద్యోగాలు వచ్చినాయి. తనకు, తన కొడుకు, బిడ్డకు, అల్లునికి, మరొక సర్దుకుని కొడుకు ఐదు ఉద్యోగాలు వచ్చినాయి. కానీ ఎవరికి ఉద్యోగాలు రాలే. ఈ పది సంవత్సరాల కాలంలో ఎన్నో అవినీతి కార్యక్రమాలు చేసి ఆయన కుటుంబం బాగుపడ్డది తప్ప ఈ రాష్ట్రంలో పేదవారికి ఏమీ చేయలేదని చెప్పి సందర్భంగా మీకు గుర్తు తీసుకొస్తున్నా. ఎన్నికల్లో బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ చిత్తు చిత్తుగా ఓడించాలి. పది సంవత్సరాల క్రితం జగదీశ్వర్ రెడ్డి గారు శాసనసభ్యుడై మంత్రిగా ఉన్నాడు. మొన్న మంత్రిగా గెలిచినాడు, మొన్న శాసనసభ్యునిగా గెలిచినాడు. ఆయన పది సంవత్సరాల కాలంలో మీ గ్రామానికి ఏమైనా చేసిండా? ఈ గ్రామానికి పోచంపాడు నీళ్ళు తీసుకొచ్చింది ఎవరు? మీ గ్రామానికి కరెంటు తీసుకొచ్చింది ఎవరు? మీ గ్రామానికి ఇల్లు కట్టించింది ఎవరు? మీ గ్రామానికి మంచి నీళ్ళు తీసుకొచ్చింది ఎవరు? మీ గ్రామానికి పోచంపాడు నీళ్ళు తీసుకొచ్చింది ఎవరు? మరి ఇన్ని కార్యక్రమాలు చేసిందే మంత్రిగా ఉండి ఏమి ఎలగబట్టినాడు జగదీశ్వర్ రెడ్డి? ఏమి ఎలగబెట్టలేదు కదా. మా చెల్లి చెప్తాది. అందుగురించే కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయాలి. కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడు చేయించిందే, చేయగలిగిందే చెప్తుంది, చెప్పిందే చేస్తుంది తప్ప అబద్ధాలు ఆడదు. మనకు బాధ్యత ఉంది. ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారి ప్రధాని చేయాల్సిన బాధ్యత ఉంది. ఆ కుటుంబం ఈ దేశానికి కొరకు ఎంతో త్యాగం చేసింది.
నెహ్రూ గారు, ఇందిరమ్మ, రాజీవ్ గాంధీ, సోనియమ్మ, అదేవిధంగా రాహుల్ గాంధీ ఈ దేశానికి ఎంతో త్యాగం చేశారు. ఇందిర రాజీవ్ను ప్రాణత్యాగం చేస్తే సోనియమ్మ, రాహుల్ గాంధీ పదవి త్యాగం చేసిన సంగతి మీకు ఒకసారి గుర్తు తీసుకొస్తున్నాను. అసలు ఈ కుటుంబంలో ఈరోజు మనం రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళని ప్రధాని చేయాలంటే ఇక్కడి నుంచి మనం పార్లమెంటు సభ్యునిగా కుందూరు రఘువీరారెడ్డి గారిని గెలిపించి పార్లమెంటుకు పంపాలి, ఢిల్లీకి పంపాలి. అందుగురించే మరి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపియండి. ఈ సందర్భంగా ఒకటే మీకు మనవి చేస్తున్నాను. మొన్న ఎన్నికల్లో స్వల్ప మెజార్టీతో ఓడిపోయినాం, నాలుగు వేల ఆరు వందలతో ఓడిపోయినాం. మన ప్రభుత్వం వచ్చింది. గవర్నర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినారో గెలిచినా ఓడినా వాళ్ళకే అధికారులు ఇస్తామన్నారు. ఈరోజు ఈ నియోజకవర్గానికి నేను ఇన్ఛార్జిగా ఉన్నాను. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మరి ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేసేందుకు ప్రతి గ్రామంలో కూడా ఇందిరమ్మ కమిటీలు వేస్తున్నాను. ఇందిరమ్మ కమిటీలో మొన్న ప్రజాపాలన ఇచ్చిన దరఖాస్తులు కానీ కొత్తగా దరఖాస్తులు తీసుకొని ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం. ఇప్పటి వరకే కొన్ని గ్యారంటీలు అమలు చేసినాం. బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించినాం. మరి గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే ఇస్తున్నాం. ఇంకా ఇల్లు కట్టించేది ఉంది. రైతు బంధు డబ్బులు పడ్డాయి. అదేవిధంగా రైతు రుణమాఫీ పదిహేను ఆగస్టులో కూడా రుణమాఫీ కూడా చేస్తామని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆలోచించమని అడుగుతున్నాను. మొన్న నాలుగు వేల ఆరు వందలతో మనం నియోజకవర్గంలో నాలుగు వేల ఆరు వందలతో మనం ఓడిపోయినాం. ఈ ఎన్నికలు మన సత్తా చూపెట్టాలి. నలభై ఆరు వేల ఓట్లతోని మన మెజార్టీ చూపెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. ఓట్లేస్తారా లేదా? మాట్లాడుతులేదంటే కృపాకర్ అని చెప్తుండే. మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా?
ఆ, ఓకే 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 మెజారిటీ ఏది కావాలన్నా కూడా మీకు మెజారిటీ మీరు చూపెట్టిన దాన్ని బట్టి ఇల్లు ఇస్తాం. పురుషోత్తం చూసి నవ్వుతున్నాడు. పురుషోత్తం మెజారిటీ చూపెడతావా? గట్టిగా చూపెడతా? గుడ్. అందుగురించే మీ అందరికీ కూడా అన్నాను, ఈరోజు సూర్యాపేటలో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నాం. రోజుకు వందల అప్లికేషన్స్ వస్తున్నాయి. కొన్ని వేల సమస్యలు ఇప్పటి వరకే పరిష్కారం చేసినాను. రేపు ఎన్నికల్లో రచ్చబండ కార్యక్రమం ఉంటుంది. ప్రతి రెండు మాసాలకు మీ గ్రామాలకు వస్తాను. మీ గ్రామంలో ఉండబడే సమస్యలు, మీ గ్రామంలో ఉండబడే వ్యక్తి సమస్యలే కావచ్చు, వ్యక్తిగత సమస్యలే కావచ్చు, అదేవిధంగా కుటుంబ సమస్యలే కావచ్చు, గ్రామ సమస్యలు ఇక్కడే ఉండి వెంటనే పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. పాతర్లపాడు ఒకప్పుడు ఎన్నికలకు వస్తే ఏజెంట్లు కూర్చునే వాళ్ళు లేరు. రేపు అది విధంగానే చేస్తారా? చేస్తారా? Good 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 good. అందుగురించి మీ అందరికీ మరొకసారి చేతులెత్తి నమస్కారం చేస్తూ చెయ్యి గుర్తుకు ఓట్లేసి మంచి మెజారిటీ తెప్పికత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై గుర్తుకే అక్క, జై గుర్తుకే. అందరికీ నమస్కారం.
టైగర్ రామిరెడ్డి దామోదర్ గారి నాయకత్వం, ఖమ్మం కన్నబిడ్డ తెలంగాణ టైగర్ దామన్న నాయకత్వం, టైగర్ రామిరెడ్డి దామోదర్.